నమస్తే మహామాయ శ్రీపీఠే స్వరూపుజితే శంఖచక్రదాస్తే మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడారుడే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశ జగన్మాత మహాలక్ష్మి నమస్తే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం ఇరవై నాలుగో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహించడం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి అనుకూలంగా అన్నీ బాగానే ఉన్నాయి. పట్టుదలతో ప్రతిభను వ్యవహరిస్తూ ఉంటారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. మంచి శుభకార్యంలో కూడా శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. అప్పుడప్పుడు చికాకు వచ్చినప్పటికి కూడా తొందరగానే బయటపడతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఆర్థికంగా వాడు ముందే ఉంటారు. మానసికంగా ఆందోళన, కుటుంబంలో కొంచెం చికాకు కూడా ఎదురవుతూ ఉంటే జాగ్రత్త వహించండి. మేషరాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. అన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. కానీ లౌక్యంగా ఉండండి. తొందరపడి మీ భావాన్ని బయట బయట వ్యక్తం చేయకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు అంటూ ఏమీ ఉండవు. జాగ్రత్తగా మలుచుకోండి. మిశ్రదైవాన్ని చక్కగా నిత్యం ఆరాధన చేసుకున్నట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది.